ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త కూడా మనం యాక్టివ్‌గా పనిచేసి రేపు ప్రభుత్వాన్ని చేసే ప్రతి కార్యక్రమం కూడా వివరించే ప్రయత్నం మనం అందరం కూడా చేద్దాం. ఎందుకంటే దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం, మనం ఇన్ని రకాల 2 లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మన ప్రభుత్వం వచ్చినాక ఒకే మాటతో 2 లక్షల రుణమాఫీ చేస్తాను మాట ఇచ్చి 2 లక్షల రుణమాఫీ చేసింది. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి 5 ఏళ్ళు 10 ఏళ్ళు టైం తీసుకుంటే, మన ప్రభుత్వం వచ్చినాక 2 లక్షల రుణమాఫీ ఒకే దశలో చేసినటువంటి ఘనత మన కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మనం మన ప్రజల్లో ఇవన్నీ చెప్పుకోలేకపోతున్నాం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా చేస్తా ఉన్నాం. రేషన్ కార్డు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళ నుండి ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితి, దుస్థితి ఉంటే, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు కూడా ఇప్పుడు వస్తా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా ఆనాడు ఒక్క ఇల్లు కూడా ఇందిరమ్మ ఇవ్వలేని పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మనం ఇచ్చే పరిస్థితి మనం ఉన్నాం. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోవాలి, ప్రజలకు వివరించుకుంటూ పోదాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తుంది అనే విషయాన్ని కూడా మనందరం కూడా వివరించుకుంటూ పోయే ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయి ఇవన్నీ కూడా వివరించుదాం. 2వ తారీఖు నుండి అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కువ మంది సంఖ్యలో వచ్చి ఈ పాదయాత్రని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.